బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం సంచలనం అవుతుందా? పండగ వేళ, వినాయక చవితి వేళ తాజాగా వినిపిస్తున్న ఒక సంచలన, ఊహించని సంచలన ప్రకటన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వైరల్గా అవుతుంది. కూటమి అధినేత, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. మరి ఈ కూటమికి సంబంధించిన chandrababu నాయుడు గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసేస్తున్నారట. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన andhra pradesh ముఖ్యమంత్రి ఇక గుడ్ బై చెప్పేస్తున్నారట. ఇదిగో ఇప్పుడు ఈ వార్త సంచలనమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇదే వార్త సంచలనమవుతుంది. chandrababu రాజీనామా చేసేస్తున్నారు. నారా lokesh ఏకంగా అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారు. కేంద్రం వద్దకు తెలుగుదేశం పార్టీ ఎంపీలను తీసుకొని పోతున్నారు అనేసి ఇప్పుడు వైరల్గా మారింది ఇప్పుడు. కానీ కట్ చేస్తే ఇదంతా కూడా వాస్తవమా కాదా అనేది పక్కన పెడితే, తాజాగా తెలుగుదేశం పార్టీ తమ సొంత అఫీషియల్ ట్విట్టర్ వేదికగా దీనిపై స్పందించడం ఇప్పుడు ఇంకా సంచలనానికి, ఇంకా దీనిపై ఆసక్తి పెంచేదానికి ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాదికి సంబంధించిన సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు అంటూ టీడీపీ గగ్గోలు పెడుతుంది. ఉత్తరాది రాష్ట్రాలు ఇప్పుడు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నాయట. ఉత్తరాది రాష్ట్రాలు ఇప్పుడు chandrababuపై విషం చిమ్ముతున్నారట. chandrababu నాయుడు గారు అలాగే ఎన్డీఏలో కీలక స్తంభంగా నిలబడ్డ మరో వ్యక్తి నితీష్ కుమార్. నితీష్ కుమార్ chandrababu ఇద్దరు కూడా ఏకంగా తెగదెంపులు చేసుకుంటున్నారని, కేంద్ర ప్రభుత్వం అనేది పడిపోతుందని, దేశంలో మధ్యంతర ఎన్నికలు బీహార్ ఎన్నికల తర్వాత రాబోతున్నాయి అంటూ ఏకంగా సంచలనాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఇది ఇక్కడికంటే ఏకంగా నార్త్ ఇండియాలో పెద్ద చర్చ జరుగుతుందట. దీని దీని మీద పెద్ద ఎత్తున నార్త్ ఇండియాకు సంబంధించిన రాజకీయ పార్టీలు, తాజాగా బీహార్లో కూడా రాజకీయ పార్టీలు ఈ అంశాన్ని చాలా సీరియస్గా చర్చిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది, వైరల్గా మారుతుంది. ఈ చర్చ ఏ స్థాయికి వరకు వెళ్ళిందంటే ఏకంగా బీహార్ ఎన్నికల తర్వాత chandrababu నాయుడు ఏకంగా ముఖ్యమంత్రి స్థానంకు గుడ్ బై చెప్పేస్తున్నారు, రాజీనామా చేసేస్తున్నారు. వాళ్ళ కొడుకు నారా lokesh గారిని ముఖ్యమంత్రి పీఠం మీదకి తీసుకెళ్తున్నారు అనేది ఇప్పుడు వైరల్గా మారింది. ఆ తర్వాత నారా lokesh గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు కేంద్ర ప్రభుత్వం మీద అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టబోతుందని, ఆ ప్రభుత్వం పడిపోతుందని ఈ చర్చ ఇప్పుడు ఏకంగా నార్త్ ఇండియాలో సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున నార్త్ ఇండియా వేదికగా వైరల్గా మారింది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి చివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లోనే వాళ్ళు తమ ప్రకటన తెలిపే ప కార్యక్రమం చేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి పోస్టర్గా వస్తున్నవన్నీ కూడా ఫేక్ అంటూ ఏక ఏకంగా అడ్ దాన్ని ట్యాగ్ చేశారు.
ఉత్తరాది రాష్ట్రాల్లో వైరల్ అవుతున్న ఫేక్ ప్రచారం ఇది. andhra pradesh ముఖ్యమంత్రి chandrababu గారు రాజీనామాకు సిద్ధమయ్యారని, ఆయన కుమారుడు నారా lokesh తమ రాష్ట్రానికి చెందిన పదహారు మంది ఎంపీలతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంపై పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెడుతున్నారంటూ వస్తున్న ప్రచారం మొత్తం కూడా ఫేక్ ప్రచారం అంటూ, ఇది పూర్తిగా అవాస్తవం అంటూ తెలుగుదేశం పార్టీ తెలిపింది. బీహార్ ఎన్నికల వేళ, బీహార్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో జరుగుతున్న సమయంలో కొందరు ఉద్దేశపూర్వకంగా ప్రచారం చేస్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు గగ్గోలు పెడుతుంది. ఈ ప్రచారం వెనుక ఎవరున్నారో ఆరాధిస్తున్నామని, ఏకంగా chandrababu రాజీనామా పేరుతో ప్రచారం చేయడం ఇప్పుడు దేశంలో ఒక్కసారిగా కలకలం రేపుతోంది. కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఆధారం ఏందయ్యా అంటే chandrababu నాయుడు గారు ఒకవైపున పిల్లర్ అయితే మరోవైపు నితీష్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ పక్కకు జరిగితే కేంద్రంలో కూలిపోతుంది అన్నది అందరికీ తెలిసిన వాస్తవం. కేంద్రం అధికారంలో ఉందే ఈరోజు అంటే ఇటు chandrababu నాయుడు గారి మద్దతు, అటు నితీష్ కుమార్ మద్దతు, ఈ మద్దతే తొలగిస్తున్నారు అంటూ ఫేక్ ప్రచారం వచ్చింది అంటున్నారు. మరి ఇది ఫేక్ ప్రచారమా వాస్తవ ప్రపంచమా తెలియదు, కానీ టీడీపీ మాత్రం ఇది ఫేక్ అంటుంది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీకి పదహారు మంది ఎంపీలు గెలిపించుకున్నారు. andhra pradesh నుంచి ఎన్డీఏ కూటమికి మొత్తం ఇరవై ఒక్క మంది ఉన్నారు. టీడీపీ పదహారు, బీజేపీ మూడు, జనసేన పార్టీకి ఇద్దరు ఎంపీలు. టీడీపీ నుంచి గెలిచిన ఇద్దరు ఎంపీలు కింజరాపు అచ్చెన్నాయుడు, అలాగే పెమ్మసాని రామచంద్ర నాయ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా ఉన్నారు ప్రస్తుతం. అయితే కింజరాపు రామనాయుడు అలాగే పౌర విమాన శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. టీడీపీ ఎన్డీఏలో కీలకంగా ఉండడం, కొందరు కావాలని టార్గెట్ చేయడం, అగ్గిరాజేయడం, వీళ్ళ మధ్యలో పుల్ల పెడితే పెద్ద ఎత్తున ప్రకంపనలు వస్తాయన్న ఉద్దేశపూర్వకమైన చర్యలే అంటున్నారు. ఇక్కడ మరొకటి ఏంటంటే chandrababu నాయుడు గారు చేస్తున్న కొన్ని కొన్ని కార్యక్రమాలు, chandrababu నాయుడు గారు పార్టీ ముందుకు తీసుకెళ్తున్న వైనం ఢిల్లీ పెద్దలు కేంద్రంలో ఉన్న ఎన్డీఏలో ఉన్న వాళ్లకు నచ్చడం లేదు అనేది మరో చర్చ. chandrababu నాయుడు గారు అధికారంలో రావడానికి ఏదైనా మాట్లాడగలుగుతారు, అధికారం కోసం ఎంత దూరమైనా తాను ప్రయాణం చేయగలుగుతారు. ఇది కేంద్రంలో ఉన్న ఎన్డీఏ పెద్దలకు కూడా కొందరికి నచ్చడం లేదట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు andhra pradesh లో తాను ఇచ్చిన హామీలేంది, కూటమి అడ్డు పెట్టుకుని బీజేపీని చూపించుకుంటూ జనసేనని చూపించుకుంటూ తన బలం పెంచుకునే కార్యక్రమం చేసిన chandrababu చివరికి అధికార పీఠం ఎక్కిన తర్వాత ప్రజలను పట్టించుకోవడం లేదు, పరిపాలన గాలి కుదిలేశారు, అవి అవినీతి కార్యక్రమాలకు ఊపందుకునే కార్యక్రమాలు చేస్తున్నారు, అవినీతిని విచ్చలవిడిగా తాను పెంచి పోషిస్తున్నారు. వెరసి ఎన్డీఏలో తాను ముందుకు పోకూడదు అనే తట్టుగా ఇప్పుడు తెర వెనకాల ఉన్న కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా chandrababuను నెట్టేసే కార్యక్రమాలు చేస్తున్నారు. తద్వారానే chandrababu రాజీనామా చేస్తున్నాడని ఎన్డీఏ మీద అవిశ్వాసం అనే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా chandrababu నాయుడు గారు రాజకీయంగా అడుగులు బలంగా వేయగలుగుతున్నారు. తాను అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరాక మరోలా వ్యవహరిస్తున్న తీరు చాలామందికి నచ్చడం లేదు. ఆ నచ్చకపోయే పరిస్థితి వల్లే chandrababu నాయుడు గెంటి వేసే కార్యక్రమం మొదలుపెట్టారట. ఆ గెంటేసే కార్యక్రమంలో భాగంగానే అనఫీషియల్గా ఇలాంటి చెలరేపుతున్నారు. రాబోయే కాలంలో ఇంకింత ముందుకు పోతే మాత్రం చాలా దారుణాలు కూడా రాబోయే కాలంలో చూసే పరిస్థితి వస్తుంది. chandrababu ఎక్కడ ఏ సంతకం పెట్టలేదని, ఏ సంతకం పెట్టే పరిస్థితి రాదని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా chandrababu నాయుడు, నారా lokesh, తెలుగుదేశం పార్టీ అంతా కూటమిలో కలిసికట్టుగా ఉండగలిగితేనే మనగడ తప్ప తొందరపడి చర్యలకు ముందుకు పోతే మాత్రం ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం ఢిల్లీ పెద్దలు కూడా చెబుతున్న మాట. చూద్దాం మరి ఏం జరుగుతుందనేది.